ఎయిర్పోర్ట్ వేదికగా కవిత కొద్దిసేపటి క్రితమే మీడియాతో మాట్లాడారు. ఇదే అంశానికి సంబంధించి డీటెయిల్స్ అందించేందుకు మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ సిద్ధంగా ఉన్నారు. శ్రీకాంత్, ఎలా చూడాలంటారు కవిత వ్యాఖ్యల్ని?
Vamshi, good evening. So గత ఇరవై నాలుగు గంటల నుంచి నడుస్తున్నటువంటి ఏదైతే కవిత లేఖ ఉందో, బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ ను ఉద్దేశించి రాసినటువంటి కవిత లేఖ, సో దానిపైన కొంత సారాంశం చెప్పినా దానిపైన కొంత క్లారిటీ ఇచ్చినా గానీ ఈ అంశం బీఆర్ఎస్ పార్టీని ఇంకొంచెం ఎక్స్టెండ్ చేసి ఇంకొంచెం నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లిందని చెప్పాలి. సో చాలా కీలకంగా కవిత పార్టీ పెట్టబోతున్నారా, కవిత బయటకు వెళ్ళబోతున్నారా వెళ్ళబోతున్నారా అన్నటువంటి చర్చ తర్వాత కవిత క్లారిటీ మాత్రం ఇచ్చింది. సో నిజానికి నిన్నటి నుంచి ఉన్నటువంటి వివాదాన్ని కవిత కొన్ని కామెంట్స్ చేసి ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళింది. చాలా విషయాల్ని, కొన్ని విషయాలనేమో డైరెక్ట్ గా చెప్పారు, ఇంకొన్ని విషయాలనేమో ఇండైరెక్ట్ గా విషయాలు. బట్ ఓవరాల్ గా కవిత మాత్రం చెప్పడం జరిగింది. గతంలో కూడా లేఖలు రాయడం జరిగింది. బట్ ఈసారి రాసినటువంటి లేఖ మాత్రం అది బయటికి రావడం కుట్ర కోణంగా ఉంది. ఇది ప్రతిపక్షాల కుట్ర కాదు, అధికార పార్టీ కుట్ర కాదు, ఇది కేసీఆర్ దేవుడైతే కేసీఆర్ చుట్టూ కొన్ని దయ్యాలున్నాయి. ఆ దయ్యాలే ఈరోజు కేసీఆర్ ని మమ్మల్ని వేరు చేస్తున్నారు, కేసీఆర్ కలిసేటువంటి పరిస్థితి లేదంటూ కూడా చెప్పడం జరిగింది. సో లేఖలు రాసేటువంటి పరిస్థితి ఉంటే దీంట్లో ఎట్లాంటి గ్యాప్ ఉంది తల్లి మీన్ తండ్రి కూతుర్ల మధ్య అన్నది కొన్ని ఇండైరెక్ట్ గా చెప్పారు. అండ్ కొన్ని కోవట్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళను తీసేస్తేనే పార్టీ ముందుకెళ్తుంది, పది కాలాల పాటు ముందుకెళ్ళగలుగుతుందని చెప్పేసి పార్టీలో ఉన్నటువంటి లుకలుకల్ని ఈ రోజు కవిత బయట పెట్టారు. సామాజిక తెలంగాణ పేరుతో కొత్త పార్టీ పెట్టబోతున్నారా, లేదంటే కవిత బయటకు వెళ్ళబోతున్నారా, లేదంటే కవిత తనకున్నటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ ఒక ఒక అంటే వర్కింగ్ ప్రెసిడెంట్ కావాలని డిమాండ్స్ ఉన్నాయి. చాలా అంశాలు దీంట్లో ప్రధానంగా ఉన్నాయి. బట్ నిన్నటి నుంచి చూసాం కేసీఆర్ కి సంబంధించి మేము గతంలో కూడా లేఖలు రాయడం జరిగింది. సో ఈ రోజు రాసినటువంటి లేఖ ప్రత్యేకమేం కాదు, రెండు వారాల క్రితం లేఖ రాయడం జరిగింది. బట్ ఇది కుట్రకోణం అని చెప్పేసి మాట్లాడినటువంటి పరిస్థితి మాత్రం ఖచ్చితంగా కనిపించింది. అయితే ఇదే అంశానికి సంబంధించి ఇంకో ఇంకొంచెం డిస్కస్ చేద్దాం. మనతో పాటు యాకస్వామి మనతో పాటు అందుబాటులో ఉన్నారు. ప్రస్తుతానికి శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి యాకస్వామి ఉన్నారు మనతో పాటు. Swamy, good evening. So Kavitha చేసినటువంటి కామెంట్స్ చూస్తున్నాం, లేఖ రాసింది నేనే అని ఒప్పుకున్నారు. సో ఈ లేఖ ఇవాళ కొత్తగా రాయలేదు, గతంలో కూడా మేము రాసినాం. బట్ ఈసారి రాసినటువంటి లేఖ మాత్రం దీని వెనకాల కొంత కుట్రకోణం ఉంది. కేసీఆర్ దేవుడైతే దేవుని చుట్టూ కొన్ని దయ్యాలు మోపయ్యాయని చెప్పేసి కవిత చేసినటువంటి కామెంట్స్ ని ఎట్లా చూడొచ్చు? ఆ కోవట్టుల్ని పక్కకు జరిపితే పార్టీ పది కాలాల పాటు ముందుకెళ్తుంది అని బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి లుకలుకల్ని కవిత ఈరోజు బయటపెట్టడం జరిగింది. ఎట్లా చూడొచ్చు స్వామి ఈ అంశాన్ని?
శ్రీకాంత్, బీఆర్ఎస్ పార్టీలో ఒకవైపు నిన్న కవిత లేఖ కలకల సృష్టించడంతో కూడా ఈరోజు అమెరికా నుంచి వచ్చినటువంటి కవిత శంషాబాద్ ఎయిర్పోర్ట్లో మీడియా ముందు మాట్లాడారు. తన పెద్ద కుమారుని గ్రాడ్యుయేషన్ ప్రోగ్రాం కోసం అమెరికాకు వెళ్ళినటువంటి కవిత కొద్దిసేపటి క్రితమే శంషాబాద్ ఎయిర్పోర్ట్కు చేరుకున్నారు. ప్రధానంగా నిన్న కవిత లేఖ కేసీఆర్కు రాసిందంటున్న లేఖ మీడియాకు రిలీజ్ కావడంతో కూడా బీఆర్ఎస్ పార్టీలో ఏం జరుగుతుంది, అంతర్గతంగా పార్టీలో కుమ్ములాటలు మొదలయ్యాయని చెప్పేసి కొంత చర్చ అయితే పొలిటికల్ సర్కిల్స్లో బాగానే కొనసాగింది. దీంతో కవిత స్పందిస్తే తప్ప ఏం జరుగుతుంది అనేది కూడా అంతా కూడా ఎదురు చూశారు. ఒకవైపు కవిత సొంత కుంపటి పెట్టుకుంటుంది, సొంత పార్టీ పెడుతుంది, సామాజిక తెలంగాణ పేరుతో ఆమె బయటకు వస్తుంది. ఇప్పటికే పార్టీ అధినాయకత్వం పైన పలు అంశాలపైన ఆమె కొన్ని క్వశ్చన్స్ రేజ్ చేస్తుంది.
పార్టీ అంతర్గత సంభాషణలు చెప్పాల్సిన విషయాల్ని ఆమె బాహాటంగా చెప్తున్నట్టు కూడా ఈ విషయాలన్నీ కూడా ఒక్కసారిగా పొలిటికల్గా ఫ్లేరప్ అయ్యాయి. మొత్తానికైతే కొద్దిసేపటి క్రితం కవిత స్పందించడంతో కూడా ఈ మొత్తం అంశానికంతా కూడా పుల్ స్టాప్ పడ్డట్టయింది. కవితకు స్వాగతం పలకడం కోసం తెలంగాణ జాగృతికి సంబంధించిన కార్యకర్తలు, B C United Front, Phule United Front సంబంధించిన కార్యకర్తలు పెద్ద ఎత్తున కూడా శంషాబాద్ ఎయిర్పోర్టుకు తరలి వచ్చారు. గత కొద్ది కాలంగా బీసీ హక్కుల కోసం, అసెంబ్లీలో పూలే విగ్రహం కోసం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున కూడా ఉద్యమం చేస్తున్నటువంటి కవితకు బీసీ సంఘాల నుంచి పెద్ద ఎత్తున కూడా మద్దతు లభించింది. ప్రధానంగా ఈరోజు ఆమె లేఖలో ప్రధానంగా గత ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ పార్టీ సిల్వర్ జూబ్లీ బహిరంగ సభ ఎల్కతుర్తిలో జరిగిన తర్వాత ఆ పార్టీకి సంబంధించినటువంటి ఫీడ్బ్యాక్ విషయంలో కేసీఆర్కి ఆమె లేఖ రాసిన విషయాన్ని ఆమె స్పష్టం చేశారు. ఈ లేఖ తానే రాశాను, గతంలో కూడా అనేక లేఖలు కేసీఆర్కి రాయడం జరిగింది. పార్టీకి సంబంధించిన భవిష్యత్తు కోసమే లేఖలు రాశాను. నేను రాసిన లేఖలు బయటకు రావడం పట్ల కూడా పార్టీలో అంతర్గతంగా ఏం జరుగుతుందనేది కూడా పార్టీ చర్చించాలనే విషయం కూడా ఆమె ఒక క్వశ్చన్ అయితే బయటకు చేసింది. కేసీఆర్ దేవుడు, కేసీఆర్ చుట్టూ కొన్ని దయ్యాలు మూగాయి, వాటి వల్లనే పార్టీకి నష్టం జరుగుతుందని చెప్పేసి విషయాన్ని ఆమె చెప్పకనే చెప్పారు. పార్టీలో అంతర్గతంగా కోవట్లు ఉన్నారు, ఈ కోవట్లు వెళ్తేనే పార్టీ బాగుపడుతుందన్న విషయాన్ని కూడా ఆమె చెప్పారు. స్పష్టంగా ఒకవైపు ఆమె ఏం మాట్లాడుతుంది, లేఖ ఆమె రాసిందా కాదా, లేఖ సంతకంలో ఆమె ఆమె సంతకం కాదు, ఆమె పేరున పలువురు ఫోర్జరీ లేఖ రాసి బయటకు రిలీజ్ చేశారని చెప్పేసి అనేక రకాల ఊహాగానాలకు తెరదించుతూ కవిత మొత్తానికైతే ఆమె ఈ మొత్తం చర్చకు పులి స్టాప్ పెట్టింది. ఖచ్చితంగా లేఖ నేనే రాశాను, గతంలో కూడా అనేక లేఖలు రాశాను, పార్టీ నాయకత్వానికి, పార్టీ అధిష్టానానికి వివిధ అంశాలపైన ఎప్పటికప్పటికి.
బట్ బట్ స్వామి స్వామి ఒక విమానం ఫ్లైట్ దిగినాక, ఫ్లైట్ ల్యాండ్ అయినాక నలభై ఐదు నిమిషాల పాటు విఐపి లాంచ్ లో కవిత ఉన్నారు. సో ఏవో చర్చలు జరుగుతున్నాయి, ఏదో ఒక భారీ చర్చలు జరుగుతున్నాయి. కవిత బయటకు వచ్చి అసలు మీడియాతో మాట్లాడతారా, మాట్లాడకుండా వెళ్ళిపోతారా, మాట్లాడితే ఏం మాట్లాడతారు? అండ్ మోర్ ఓవర్ ఈ డౌట్స్ రావడానికి కారణం ఏంటంటే కవిత ప్లకార్డ్స్ మనం చూసాం, అక్కడ టీం కవితక్కనే అన్నారు. ఎక్కడ మిగతా గులాబీ రంగు సంబంధించినటువంటి ఫ్లెక్సీలు లేవు, ఏ బ్యానర్ లేవు. సో సామాజిక తెలంగాణ కోసం కృషి చేస్తున్నటువంటి కవితక్కకు స్వాగతం అంటూ కూడా గులాబీ రంగు లేకుండా సాధారణ నీలి రంగు, ఆకుపచ్చ రంగుతో ఉన్నటువంటి ఈ ప్లకార్డ్స్ చూసినప్పుడు కొంత అనుమానాలు కనిపించాయి. సో కవిత కొత్త పార్టీ పెట్టబోతున్నారు, బీఆర్ఎస్ గులాబీ రంగు ఎక్కడ లేకుండా వేసుకున్నారు. కవిత అటు కేసీఆర్ ఫోటో కానీ, హరీష్ రావు ఫోటో కానీ, కేటీఆర్ కానీ ఎక్కడ ప్రోటోకాల్ లేదు. సో కవిత కొత్త కుంపటి పెట్టబోతున్నారు అన్నటువంటి అనుమానాలు కూడా కలిగింది. బట్ ఈ నలభై ఐదు నిమిషాల విఐపి లాంచ్ లోనే మొత్తం డెసిషన్స్ చేంజ్ అయిపోయాయా? అక్కడే కాంప్రమైజేషన్ జరిగింది అనుకోవాలా? ఏం జరిగి ఉండొచ్చు స్వామి?
అంటే ప్రధానంగా శ్రీకాంత్ మీరు అన్నట్టుగానే ఒకవైపు ఆమె ఎనిమిది గంటల పది నిమిషాలకు ఆమె ఫ్లైట్ దిగింది. ఫ్లైట్ దిగిన తర్వాత దాదాపుగా నలభై నిమిషాల పాటు ఒకవైపు ఒకవైపు కస్టమ్స్ చెకింగ్స్ అని కనుక పూర్తిగా అయిపోయిన తర్వాత ఆమె బయటకు వచ్చారు. ఆమె ఇంటర్నేషనల్ ఫ్లైట్కి వచ్చారు కాబట్టి ఖచ్చితంగా కొంత కస్టమ్స్ కోసం చెకింగ్స్ అన్ని కూడా ఒక అర్ధ గంట టైం తీసుకుంటుంది. ఆమె కూడా కోర్టు పర్మిషన్ తీసుకొని ఒకవైపు ఆమె అమెరికా వెళ్ళి వచ్చారు, తన కుమారుడు గ్రాడ్యుయేషన్ ప్రోగ్రామ్ కోసం వెళ్ళి వచ్చిన కారణంగా. ఆ తర్వాత ఆమె బయటకు వచ్చే ముందు ఏం మాట్లాడుతుందని చెప్పేసి అంతా కూడా ఆసక్తిగా గమనించారు. ఆమె కూడా ఒకవైపు మరొక షర్మిలాగా మారతారా, సొంత పార్టీ పెట్టుకుంటారా, తెలంగాణలో ఆమె ఏం పార్టీ పెడతారన్న విషయంగా సోషల్ మీడియాలో గత ఇరవై నాలుగు గంటలుగా అనేక రకాలుగా పుంకాను పుంకాలుగా ఒక చర్చలు అయితే కొనసాగాయి. సోషల్ మీడియా వేదిక అనేక చర్చలు అయితే కొనసాగాయి. మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా పెద్ద ఎత్తున నిన్న లేఖ వచ్చిన తర్వాత మొన్నటి వరకు కూడా కవిత విషయంలో కొంత ఆచితూచి వివరించినటువంటి మెయిన్ స్ట్రీమ్ మీడియా ఒకవైపు ప్రింట్ మీడియా కూడా నిన్న లేఖ వచ్చిన తర్వాత ఒక్కసారిగా కవిత ఏం చేయబోతున్నది కూడా అందరూ కూడా వారి వారి కథనాలు రాసుకోవడం జరిగింది. పూర్తిస్థాయి లేఖలో అనేక అంశాలు కూడా ఆమె ఒకవైపు పాజిటివ్ పాయింట్స్, ఒకవైపు పార్టీ సరిదిద్దుకోవాల్సిన నెగిటివ్ పాయింట్స్ అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున లేఖలో పేర్కొన్నప్పటికీ కూడా ఆ అంశాన్ని ఒక్కొక్క అంశం వారిగా వాటిని విశదీకరిస్తూ చర్చలు పెట్టడం జరిగింది. ఇప్పుడు కవిత పూర్తిగా తనకు తానుగా స్పందించి ఆమె పూర్తి స్థాయిగా లేఖ తానే రాశాను, గతంలో కూడా ఇలాగ అనేక లేఖలు రాశాను కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో ఎక్కడ కూడా ఆమెకు శశభిషలకు తావేయకుండా స్పష్టం చేశారు. ఒకవైపు తాను అంతర్గతంగా పార్టీ అధినేతకు రాసినటువంటి లేఖలే బయటికి వచ్చాయంటే పార్టీలో అంతర్గతంగా ఏం జరుగుతుంది, పార్టీలో కోవట్లు ఏం చేస్తున్నారు, పార్టీ పది కాలాల పాటు భవిష్యత్తులో ఉండాలంటే ఇలాంటి కోవట్లకు చెక్కు పెట్టి పెడితేనే పార్టీ మనగలుగుతుందని చెప్పేసి కూడా ఆమె స్పష్టం చేశారు. కేసీఆర్ దేవుడు, కేసీఆర్ నాయకత్వం తాను పనిచేస్తాను, కేసీఆర్ చుట్టూ కొన్ని దయ్యాలు మూగాయి, వాటిని ఖచ్చితంగా బయటికి వెళ్ళగొట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఆమె చెప్పకనే చెప్పారు.
అంటే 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 స్వామి స్వామి కేసీఆర్ చుట్టూ కేసీఆర్ చుట్టూ మనం గత కొంతకాలం నుంచి చూస్తున్నాం.
మొత్తానికి పార్టీ విషయంలో ఆమె తాను పార్టీలో కొనసాగుతాను, పార్టీ నుంచి బయటకు పోయే విషయం లేదని చెప్పేసి కూడా ఆమె స్పష్టం చేశారు. శ్రీకాంత్.
స్వామి, కేసీఆర్ చుట్టూ మనం చూస్తున్నాం ఎవరెవరు కేసీఆర్ తో పక్కనే ఉంటారు, ఎవరెవరు కేసీఆర్ కు రాజ్యసభలా లేదంటే ఎమ్మెల్సీ టికెట్లు ఇచ్చారా, లేదంటే వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చారా, లేదంటే మంత్రిత్వ శాఖలు ఇచ్చారా, ఇవన్నీ మనం కల్లారా పది సంవత్సరాల నుంచి చూస్తున్నాం. బట్ కవిత కూడా కేసీఆర్ ని కలవలేనటువంటి దయ్యాలు కేసీఆర్ దగ్గర కుటుంబ సభ్యులే ఉన్నారా? కుటుంబ సభ్యులే కుటుంబ సభ్యుల్ని కలవనీయలేనటువంటి పరిస్థితిలో ఉన్నారా? కవిత ఉద్దేశం కోవట్లు అంటే సొంత కుటుంబ సభ్యుల్లో నుంచి కొందరు అనుకోవాలా, ఒక్కరు అనుకోవాలా, ఎట్లా చూడొచ్చు ఈ పాయింట్? అండ్ చాలా మంది గతంలో అధికారం ఉన్నప్పుడు కూడా ఎమ్మెల్యేలు మంత్రులు కూడా కేసీఆర్ I mean KCR ని కలిసేటువంటి పరిస్థితి లేకపోయేది. సో కన్న కూతురు లేఖలు